అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel SanthoshaSamayam. ఈ వీడియోలో మనం మన దేశంలోనే అతి ప్రముఖమైన మరియు పురాతన నగరమైన ద్వారకా శ్రీకృష్ణ ఆలయం గురించి, ఆలయం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, ఆలయ స్థల పురాణం, ఎక్కడ స్టే చేయాలి, ఇలాంటి ఎన్నో విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. ద్వారకా మరియు ద్వారకా చుట్టుప్రక్కల ప్రదేశాలను చూడడానికి రెండు రోజులు మరియు ఒక రాత్రి చాలు. సో ద్వారకా వీడియో మీకు రెండు భాగాలుగా వస్తాయి. ఈ భాగంలో ద్వారకా గురించి చెప్తాను, రెండో భాగంలో ద్వారకా చుట్టుప్రక్కల చూడవలసిన ప్రదేశాల గురించి చెప్తాను. ద్వారకా శ్రీకృష్ణుడి ఆలయం గుజరాత్ రాష్ట్రంలోని పశ్చిమ సముద్ర తీరమైన అరేబియా సముద్రం ఒడ్డున ద్వారకా అనే నగరంలో ఉన్న క్షేత్రం. మేము ముందుగా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ చేరుకున్నాము. సికింద్రాబాద్ నుండి పోర్బందర్ వెళ్ళే సికింద్రాబాద్ పోర్బందర్ వీక్లీ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లో పోర్బందర్కి వెళ్తున్నాం. ఈ ట్రైన్ ప్రతి బుధవారం మధ్యాహ్నం మూడింటికి సికింద్రాబాద్లో స్టార్ట్ అయి సోలాపూర్, సూరత్, అహ్మదాబాద్ మీదుగా తర్వాతి రోజు అనగా గురువారం రాత్రి పదింటికి పోర్బందర్ చేరుకుంటుంది. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల నుండి ద్వారకా శ్రీకృష్ణుడి ఆలయానికి ఎలా చేరుకోవాలో తెలుసుకుందాం. మన తెలుగు రాష్ట్రాల నుండి ద్వారకాకు డైరెక్ట్ ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయి. వాటి డీటెయిల్స్ క్రింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే మీరు కూడా ఒకసారి ఐఆర్సిటీసీ వెబ్సైట్లో చెక్ చేయండి. ఈ డైరెక్ట్ ట్రైన్స్ అందుకోలేని వాళ్ళు ముందుగా మన తెలుగు రాష్ట్రాల నుండి అహ్మదాబాద్, రాజ్కోట్, జామ్నగర్ లేదా పోర్బందర్ వరకు ట్రైన్లో చేరుకొని అక్కడి నుండి బై బస్ are వేరే ట్రైన్లో ద్వారకాకు చేరుకోవచ్చు. ద్వారకా శ్రీకృష్ణుడి ఆలయం అహ్మదాబాద్ నుండి నాలుగు వందల నలభై ఐదు కిలోమీటర్లు, రాజ్కోట్ నుండి రెండు వందల ముప్పై కిలోమీటర్లు, జామ్నగర్ నుండి నూట ముప్పై ఏడు కిలోమీటర్లు, అలాగే పోర్బందర్ నుండి నూట ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఫ్లైట్లో వెళ్ళాలనుకునే వారికి నియరెస్ట్ ఎయిర్పోర్ట్ జామ్నగర్ ఎయిర్పోర్ట్ లేదా పోర్బందర్ ఎయిర్పోర్ట్. జామ్నగర్ ఎయిర్పోర్ట్ నుండి ఆలయం నూట పది కిలోమీటర్లు ఉండగా పోర్బందర్ ఎయిర్పోర్ట్ నుండి ఆలయం తొంభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కానీ మన తెలుగు రాష్ట్రాల నుండి జామ్నగర్ లేదా పోర్బందర్కి రెగ్యులర్ ఫ్లైట్ సర్వీస్ లేవు. బెటర్ అహ్మదాబాద్ లేదా రాజ్కోట్ వరకు ఫ్లైట్లో చేరుకొని అక్కడి నుండి ద్వారకాకు చేరుకోవచ్చు.
అలా ముప్పై ఒక్క గంటలు ప్రయాణం చేశాక తర్వాతి రోజు అనగా గురువారం రాత్రి పది గంటలకు పోర్బందర్కి చేరుకున్నాం. ఇదే Porbandar railway station outer view. Porbandar నుండి ద్వారకాకి డైరెక్ట్ ట్రైన్స్ అందుబాటులో లేవు. సో పోర్బందర్ రైల్వే స్టేషన్ నుండి ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఉన్న పోర్బందర్ ఆర్టీసీ బస్ స్టాండ్కి చేరుకున్నాము. ఆటో వారు పర్ పర్సన్ ఇరవై రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. ఇదే పోర్బందర్ ఆర్టీసీ బస్ స్టాండ్. ఇక్కడ నుండి ద్వారకాకి డైరెక్ట్ బస్సెస్ అందుబాటులో ఉంటాయి. కానీ వాటికి టైం టేబుల్స్ ఉంది. వాటి డీటెయిల్స్ స్క్రీన్ పైన ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అలా మాకు లాస్ట్ బస్ అయిన పదిన్నర బస్ దొరికింది. పోర్బందర్ బస్ స్టాండ్ నుండి ద్వారకా వంద కిలోమీటర్ల దూరం ఉంటుంది. జర్నీ సమయం రెండు నుండి రెండున్నర గంటల సమయం పడుతుంది. పోర్బందర్ బస్ స్టాండ్ నుండి ద్వారకాకి ఆర్టీసీ వాళ్ళు పర్ పర్సన్ నూట ముప్పై ఆరు రూపాయలు ఛార్జ్ చేస్తున్నారు. అలా రెండున్నర గంటలు ప్రయాణం చేశాక రాత్రి ఒంటి గంటన్నరకి ద్వారకా చేరుకున్నాము. కనిపిస్తుంది కదా, ఇదే ద్వారకా టెంపుల్ యొక్క మెయిన్ ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ నుండి ఆలయం ఒక కిలోమీటర్ లోపలికి ఉంటుంది. మేము ఆలయానికి ఒక ఐదు వందల మీటర్లో కనిపిస్తున్న శివకృపలో రూమ్ తీసుకున్నాం. రెండున్నర రోజులకు మూడు వేల ఐదు వందల రూపాయలు ఛార్జ్ చేశారు. నెక్స్ట్ డే మార్నింగ్ రూమ్లో ఫ్రెష్ అప్ అయిపోయి ఉదయం పదింటికి శ్రీకృష్ణ ఆలయ దర్శనానికి వెళ్తున్నాము. ఇప్పుడు ఆలయ స్థల పురాణం గురించి తెలుసుకుందాం. ద్వారక అంటే స్వర్గానికి ద్వారం అని అర్థం. ద్వార్ అంటే ద్వారం కాగా కా అంటే బ్రహ్మ అని సూచిస్తుంది. ద్వారకానే మోక్షపురి, ద్వారామతి మరియు ద్వారకామతి అని కూడా పిలువబడుతుంది. మన దేశంలో బడా చార్ధామ్గా పిలువబడే నాలుగు ప్రదేశాల్లో ద్వారకా ఒకటి. మిగిలినవి పూరి, రామేశ్వరం మరియు బద్రీనాథ్. అలాగే మానవుడికి మోక్షం కలిగించే సప్త నగరాలు, అదేనండి ఏడు ప్రదేశాల్లో కూడా ద్వారకా ఒకటి. మిగిలినవి అయోధ్య, మథుర, హరిద్వార్, కాశీ, కంచి మరియు ఉజ్జయిని. మహాభారతంలో ద్వారకాను శ్రీకృష్ణుడి పురాతన రాజ్యంగా చెబుతుంది. గోమతి నది అరేబియా సముద్రంలో కలిసే చోట ఎనభై నాలుగు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ ద్వారకా నగరం కృష్ణుడిచే ఏర్పడింది. శ్రీకృష్ణ భగవానుడి బాల్యం మథురా నగరంలో గడిచింది. తన మేనమామ అయిన కంసుడిని చంపిన కృష్ణుడు మథురా నగరాన్ని మరియు గోపాలకులను రక్షిస్తూ ఉండేవాడు.
కంసుడి మరణ వార్త తెలుసుకున్న కంసుడి మామైన జరాసంధుడు కృష్ణుడిపై ద్వేషం పెంచుకొని కృష్ణుణ్ణి సంహరించడానికి కృష్ణుడి జన్మస్థలమైన మథురను కనుక్కొని మథురపై నిరంతరం దాడి చేయడం ప్రారంభించాడు. అయినా అతను శ్రీకృష్ణుడి చేతిలో పదే పదే ఓడిపోయాడు. అయినా అతను దాడి చేస్తూనే ఉన్నాడు. అలా జరాసంధుడు వరుసగా పదిహేడు సార్లు మథురపై దాడి చేసి ఓడిపోయాడు. దీంతో మధుర ప్రజలు ఎన్నో నష్టాలను చవిచూశారు. ఇది చూసి కృష్ణుడు నేనే కంసుని చంపానని, కంసుడిని చంపడానికి నేనే బాధ్యత వహిస్తానని ఆత్మపరిశీలన చేసుకొని జరాసంధుని మరణం తన చేతిలో రాయలేదని కృష్ణుడికి తెలుసు. అలా ఎందుకు రాయలేదో మీకు పూర్తి కథ బేట్ ద్వారకా వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలా కృష్ణుడు యదువంశీయులందరితో కలిసి మధురను విడిచిపెట్టాలని నిర్ణయించుకున్నారు. మధుర ప్రజలపై జరాసంధుడు చేస్తున్న ఆకృత్యాలను ఆపడానికి శ్రీకృష్ణుడు రాత్రిపూట మథురను విడిచిపెట్టి ఇప్పటి గుజరాత్ వెళ్ళి సముద్ర తీరంలో తన దివ్య నగరాన్ని స్థాపించాడు. నగరానికి ద్వారకా అని పేరు పెట్టారు. మహాభారతం జరిగిన ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత గాంధారి శాపం, అలాగే కృష్ణుడి నిరాన్యం, అదేనండి కృష్ణావతార సమాప్తి తర్వాత ద్వారకా నగరం సముద్రంలో మునిగిపోయిందని చెబుతారు. ఆ మునిగిపోయిన ద్వారకానే బేట్ ద్వారకా అంటారు. అలాగే ఇప్పుడున్న ఆలయాన్ని dwarkadhish ఆలయం అని అంటారు. అదిగోండి కనిపిస్తుంది కదా, అదే ద్వారకాధీష్ మందిర్. అప్పటి శ్రీకృష్ణుడి రాజ్యసభ ఉండే ఈ ప్రాంతంలోనే క్రీస్తు పూర్వం రెండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం శ్రీకృష్ణుని మునిమనవడైన వజ్రనాభుడు ఈ ఆలయాన్ని నిర్మించారని నమ్ముతారు. ఈ ఆలయాన్నే జగత్ మందిర్ లేదా నిజమందిర్ అని కూడా పిలుస్తారు. ఈ ఆలయానికి ముందే మనకి ఫ్రీగా చెప్పుల స్టాండ్, అలాగే ఫ్రీ మొబైల్స్ మరియు లగేజ్ కౌంటర్స్ ఉంటాయి, యూస్ చేసుకోండి. ఈ ఫ్రీ లగేజ్ కౌంటర్ నుండి ఎడం వైపుకి వెళ్తే మనకి సుదామా సేతు ఉంటుంది. అదే కుడి వైపుకి వెళ్తే దర్శన క్యూ లైన్ వస్తుంది. ఇప్పుడు నేను చెప్పే విధంగా మీరు ప్లాన్ చేసుకుంటే మీరు అన్ని ప్రదేశాలను చక్కగా టైంకి తిరిగి రావచ్చు. కనిపిస్తుంది కదా, ఇదే దర్శన క్యూ లైన్. ఈ ఆలయానికి మొత్తం రెండు ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. ఒకటి ఉత్తర వైపు ఉన్న మోక్ష ద్వారం, ప్రస్తుతం మీరు చూస్తుంది ఆ ద్వారమే. ఇంకొకటి స్వర్గద్వారం దక్షిణ వైపు ఉంటుంది. ఆ ద్వారాన్ని మీకు తర్వాత చూపిస్తాను. ఈ ఉత్తర ద్వారం దగ్గర పోలీస్ చెక్కింగ్ ఉంటుంది. పదండి ఇప్పుడు మన ఆలయం విశేషాలు అలాగే లోపలి శ్రీకృష్ణుడి విగ్రహ విశేషాలు తెలుసుకుందాం.
ఈ ఆలయాన్ని క్రీస్తు పూర్వం నాలుగు వందల సంవత్సరంలో శ్రీకృష్ణుని మునిమనవడైన వజ్రనాభుడి చేత నిర్మించబడింది. ఆ తరువాత అనేక ఆక్రమణలు అలాగే దాడుల తర్వాత ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఆలయం పదహారవ శతాబ్దంలో చాళుక్యులు నిర్మించారు. ఈ ఆలయం ఎత్తు డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు మీటర్లుండగా ఈ ఆలయం ఐదు అంతస్తులతో డెబ్బై రెండు స్తంభాలపై ఈ ఆలయం ఆధారపడి ఉంటుంది. ఈ ఆలయాన్ని సున్నపు రాయి మరియు ఇసుకతో నిర్మించారు. అలాగే ఈ ఆలయం పైన ఒక జెండా ఉంటుంది. ఈ జెండాను ప్రతిరోజు ఐదు సార్లు మారుస్తారు. అలాగే ప్రతి జెండా పైన సూర్యుడు మరియు చంద్రుని చిహ్నాలు ఉంటాయి. వాటి అర్థం ఏంటంటే సూర్యుడు మరియు చంద్రుడు ఉన్నంతకాలం శ్రీకృష్ణుడు ఈ ద్వారకలోనే ఉంటారట. ఈ గోపురం క్రిందే శ్రీకృష్ణుడి రెండు పాయింట్ రెండు ఐదు అడుగుల విగ్రహం భక్తులకు దర్శనమిస్తుంది. అదిగోండి, అదే ద్వారకాధీశ్ శ్రీకృష్ణుడి విగ్రహం. ఈ విగ్రహాన్ని విశ్వకర్మ మెరిసే నల్లరాయితో చెక్కాడట. శ్రీకృష్ణ భగవానుడి విగ్రహం నాలుగు చేతుల్లో ఒక దానిలో శంఖం, మరొక చేతిలో సుదర్శన చక్రం, ఇంకో చేతిలో గద, నాలుగవ చేతిలో తామర పుష్పంతో దర్శనమిస్తారు. అందుకే ఈ విగ్రహాన్ని శంఖచక్ర గదా పద్మ చతుర్భుజి అని పిలుస్తారు. శ్రీకృష్ణుని ఆలయం వెనకాలే మనకి జగద్గురు ఆదిశంకరాచార్యులు మన దేశంలో స్థాపించిన నాలుగు పీఠాల్లో ఒకటైన శారదా పీఠం ఉంటుంది. మిగిలినవి శృంగేరి శారదా పీఠం కర్ణాటక రాష్ట్రంలో ఉంటుంది. ఆ వీడియో నా ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. అలాగే పూరిలో ఒకటి మరియు బద్రీనాథ్లో ఒకటి ఉంది. వైట్ కలర్లో రౌండ్ చేసి ఉంది కదా, అదే ద్వారకా శారదా పీఠం. ద్వారకాధీశ్ శ్రీకృష్ణ దర్శనం అలాగే లోపల మరిన్ని ఆలయ దర్శనాలు చేసుకొని బయటకి వచ్చాను. దర్శనం చేసుకొని మళ్ళీ ఉత్తర ద్వారం నుండి బయటకి వస్తే ఇలా కొంచెం ముందుకు వెళ్తే మనకి ఆలయం ప్రక్క నుండి ఒక దారి కనిపిస్తుంది కదా, ఇలా వెళ్తే మనకి గోమతి నది తీరం వస్తుంది. ఇదే గోమతి నది తీరం. గంగా నది యొక్క ఉపనదే ఈ గోమతి నది. ఈ గోమతి నది తీరం వెంటే మనకి అనేక స్నానాల ఘాట్లుంటాయి. నది స్నానం చేయాలనుకునేవారు ఇక్కడ స్నానాలు చేయొచ్చు. అలాగే లేడీస్కి డ్రెస్ చేంజింగ్ రూమ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఇలా నది ఘాట్ నుండి అలా నడుచుకుంటూ ఈ వ్యూస్ని ఎంజాయ్ చేయండి.
మేము వెళ్ళిన రోజు సముద్రం అల్లకల్లోలంగా ఉంది. అందుకే ఎవరు ఎక్కువగా ఇక్కడ స్నానాలు చేయటం లేదు. మీకు ఇంకో స్నానాల ఘాట్ ఉంది, అది తర్వాత చూపిస్తాను. అలా ఈ ఘాట్లను చూసుకుంటూ చివరికి వస్తే మనకి సముద్ర నారాయణ ఆలయం కనిపిస్తుంది. గోమతి నది సముద్రంలో కలిసే చోటు, అంటే గోమతి సముద్రుడితో సంగమ ప్రదేశం కాబట్టి ఈ స్వామిని సంగమ నారాయణ అని కూడా పిలుస్తారు. ఈ సంగమ నారాయణ ఆలయం ద్వారకలో తప్ప మరే ప్రదేశంలో మనకి కనిపించదు. అదిగోండి సంగమ నారాయణుడు, దర్శించుకోండి. అలా సముద్ర నారాయణుడి దర్శనం చేసుకొని బయటికి వచ్చి అలా కుడివైపుకి వెళ్తే మనకి ద్వారకా రాక్ బీచ్ కనిపిస్తుంది. ఇదే ద్వారకా రాక్ బీచ్. ఇక్కడ మీకు క్యామెల్ రైడ్ కూడా ఉంటుంది. అలా రాక్ బీచ్ దగ్గర కొంత సమయం స్పెండ్ చేసి మళ్ళీ గోమతి నది దగ్గరికి వచ్చాము.
ఇందాక వచ్చిన దారిలోనే ముందుకు వెళ్తే మనకి హరిసిద్ధేశ్వర్ మందిర్ కనిపిస్తుంది. ఆ హరిసిద్ధేశ్వర్ టెంపుల్కి ఆపోజిట్లో ఉన్న రోడ్లోకి వెళ్తే మీకు ముందు చెప్పాను కదా ద్వారకాధీష్ టెంపుల్కి రెండు మార్గాలు ఉన్నాయని, అందులోని దక్షిణ మార్గమైన స్వర్గద్వారం ఇదే. గోమతిలో స్నానం చేసిన భక్తులు ఈ ద్వారం నుండే ఆలయం లోపలికి వెళ్ళి వస్తుంటారు. ఈ దక్షిణ ద్వారమైన స్వర్గద్వారం దగ్గరే మనకి ఆలయ ప్రసాదాలయం ఉంటుంది. ఇక్కడ భోజనానికి ముందుగా మనిషికి ముప్పై రూపాయలు చెల్లించి ఇలా టోకెన్ తీసుకోవాలి. ఈ భోజనాలయం ఉదయం పదిన్నర నుండి మధ్యాహ్నం ఒంటి గంటన్నర వరకు, అలాగే తిరిగి సాయంత్రం ఏడు గంటల నుండి రాత్రి తొమ్మిదిన్నర వరకు తెరిచి ఉంటుంది. క్రింద టోకెన్ తీసుకొని పైన ఫ్లోర్కి వెళ్తే అక్కడ మనకి అన్నప్రసాదం పెడతారు. రైస్, చపాతీ, డోక్లా ఇది గుజరాత్ సాంప్రదాయ వంటకం. అలాగే పప్పు, ఒక కర్రీ మరియు స్వీట్. ఇది అన్లిమిటెడ్, మీకు ఎన్నిసార్లైనా వేసుకొని తినచ్చు. భోజనం చేసి బయటికి వచ్చి భోజనాలయానికి కొంచెం ముందుకు వెళ్తే మనకి దూర్వాస్ మహర్షి కుండ్ ఉంటుంది. పురాణాల ప్రకారం శ్రీకృష్ణుడు రుక్మిణితో కలిసి దూర్వాస మహర్షిని తమ ఇంటికి భోజనానికి ఆహ్వానించినప్పుడు దూర్వాస మహర్షి భోజనానికి ముందు గోమతి నదిలో స్నానం చేయాలనుకున్నాడు. అప్పుడు ఏర్పడిందే ఈ దూర్వాస కుండ్. ఈ దూర్వాస కుండ్ పక్కనే మనకి హరికుండ్ ఉంటుంది. దీనిని శ్రీకృష్ణుడు తన భక్తులతో కలిసి స్నానం చేయడానికి నిర్మించాడట. ఈ హరికుండ్ నుండి మనకి సుదామా సేతు, ద్వారకాధీశ ఆలయం, అలాగే గోమతి నది, సంగమనారాయణ ఆలయం అంతా చక్కగా కనిపిస్తుంది. అలా హరికుండ్ నుండి కొంత ముందుకు వస్తే మనకి సుదామా సేతు కనిపిస్తుంది.
ఇక్కడ ద్వారకాధీశ ఆలయంలోని దర్శనం మరియు పూజాభిషేకాల టైం టేబుల్ ఉంది. ఇక్కడ స్వామివారి దర్శనం రోజులో ఉదయం ఏడింటి నుండి ఎనిమిదింటి వరకు మంగళ దర్శనం, అలాగే తొమ్మిది నుండి తొమ్మిదిన్నర వరకు శృంగార దర్శనం, మళ్ళీ తొమ్మిది నలభై ఐదు నుండి పదింపావు వరకు దర్శనం, తిరిగి పదిన్నర నుండి పది నలభై ఐదు వరకు, తిరిగి పదకొండు ఇరవై నుండి పన్నెండు వరకు, తిరిగి పన్నెండు ఇరవై నుండి ఒంటి గంట వరకు దర్శనానికి అనుమతిస్తారు. ఒంటి గంటకు ఆలయం మూసివేస్తారు. తిరిగి సాయంత్రం ఐదు గంటలకు దర్శనానికి అలో చేస్తారు. ఐదు నలభై ఐదు నుండి సాయంత్రం ఏడు పదిహేను వరకు దర్శనానికి అలో ఉంటుంది. అలాగే ఏడున్నర నుండి ఏడు నలభై ఐదు వరకు, ఎనిమిది పది నుండి ఎనిమిది ముప్పై వరకు, ఎనిమిది ముప్పై ఐదు నుండి తొమ్మిది వరకు, తొమ్మిది ఇరవై నుండి తొమ్మిది ముప్పై వరకు దర్శనాన్ని అలౌ చేస్తారు. రాత్రి తొమ్మిదిన్నరకు ఆలయాన్ని మూసివేస్తారు. దర్శనానికి ఇంత గ్యాప్ ఎందుకని అనుకుంటున్నారా? శ్రీకృష్ణుడు ఇక్కడ dwarkadhish అంటే ఈ ద్వారకా నగరానికి రాజు అని అర్థం. రాజుకు ఎన్ని భోగభాగ్యాలు ఉంటాయో శ్రీకృష్ణుడికి కూడా ఇక్కడ రాజమర్యాదలు చేస్తారు. సో టైం చూసుకొని దర్శనానికి వెళ్ళండి. ఇదే సుదామా సేతు. ఇప్పుడు ఈ హ్యాంగింగ్ బ్రిడ్జ్ రిపేర్లో ఉండడం వల్ల క్లోజ్ చేశారు. అలా అన్నీ చూసుకొని రూమ్కి వెళ్ళిపోయి కొంతసేపు రెస్ట్ తీసుకొని సాయంత్రం ఐదింటికి మా రూమ్ నుండి ఒకటిన్నర కిలోమీటర్ దూరంలో ఉన్న ఐదు వేల సంవత్సరాల నాటి శివాలయానికి వెళ్తున్నాం. మా రూమ్ నుండి శివాలయానికి ఆటో వారు వంద రూపాయలు ఛార్జ్ చేశారు. అదిగోండి కనిపిస్తుంది కదా, అదే శివాలయం. ఇక్కడి శివలింగాన్ని బడకేశ్వర్ మహాదేవుగా పిలుస్తారు. దాదాపు ఐదు వేల సంవత్సరాల క్రితం ఈ శివలింగం అరేబియా సముద్రంలో నుండి బయటపడినట్లు చెబుతారు. ప్రతి సంవత్సరం జూన్ జూలై నెలలో సముద్రం తానంతట తాను ఈ శివలింగానికి అభిషేకం చేస్తుందని, ఆ సమయంలో ఆలయం కొంతకాలం పాటు సముద్రంలో భాగమవుతుందని భక్తులు విశ్వసిస్తారు. ఈ ఆలయాన్ని ఉదయం ఐదు గంటలకు తెరిచి రాత్రి ఏడు గంటలకు మూసివేస్తారు. ఈ ఆలయం సముద్ర తీరంలో ఉండటం వల్ల ప్రకృతి సౌందర్యం మధ్య భక్తులు ఆధ్యాత్మిక అనుభూతిని పొందుతారు. అలా బడకేశ్వర ఆలయం అలాగే సన్సెట్ని చూసుకొని మళ్ళీ dwarkadhish ఆలయానికి చేరుకున్నాము. మళ్ళీ శ్రీకృష్ణుని దర్శనం చేసుకొని అలా సుదామ సేతు దగ్గరికి వచ్చాము. సాయంత్రం మాత్రం గేట్స్ ఓపెన్ చేస్తున్నారు, కానీ హ్యాంగింగ్ బ్రిడ్జ్ మాత్రం క్లోజ్లోనే ఉంటుంది. ఈ హ్యాంగింగ్ బ్రిడ్జ్కి అటువైపు ప్రవేశం లేదు, కానీ అటువైపు ఏముందో చెప్తాను. అటువైపు ఆది లక్ష్మీనారాయణ మందిరం, అలాగే పాండవులు స్వయంగా తమ తపోశక్తితో తవ్విన బావులుంటాయి. ఈ బావుల్లో నీళ్లు ఒక్కో రకమైన రుచితో ఉంటాయట.
ఇప్పుడు ద్వారకాలో స్టే గురించి చెప్తాను. ద్వారకా టెంపుల్కి సంబంధించిన టెంపుల్ రూమ్స్ ఏమీ లేవు. ఆలయానికి చుట్టూ ఒక కిలోమీటర్ వరకు ప్రైవేట్ రూమ్స్ అందుబాటులో ఉంటాయి. కానీ వీలైనంత వరకు ఆలయానికి ఐదు వందల మీటర్ లోపలే రూమ్ తీసుకోండి, బెటర్. మీకు ఇంకో స్నానాల ఘాట్ చెప్తానన్నాను కదా, అది ఇదే. అలా కొంత సమయం ఇక్కడ స్పెండ్ చేసి మీ రూమ్కి వెళ్ళిపోయి నైట్ రెస్ట్ తీసుకోండి. ఇదండి మొదటి రోజు ద్వారకాలో చూడవలసిన ప్రదేశాలు. నెక్స్ట్ వీడియోలో మీకు బేట్ ద్వారకా, అదేనండి మునిగిపోయిన ద్వారకా, అలాగే ఇంకొన్ని ఆలయాలు చూపిస్తాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and comment చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ సంతోష సమయాన్ని గడపండి.